ఇంకెక్కువ తెలియాలనే ఉద్దేశంతోనే, తెలుసుకుందాం ఉద్దేశంతోనే నేను ఇంతసేపు కూర్చున్నాను. నేను ఎన్ని విషయాలు తెలుస్తుంది ఏంటని. నేను 2022లో ఏలూరు కలెక్టర్గా చేసినప్పుడు ఆయన ఈగా చేశారు, కానీ అంత పరిచయం లేదు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పుడున్న డిఆర్ఓ గారు చెప్పారు, ఇట్లా ఒకసారి ఈవీఎం కూడా ఇన్స్పెక్షన్కి వెళ్తే ఆయన ఉన్నారు అక్కడ. ఎస్సీఆర్డబ్ల్యూఎస్ ఈవీఎం కూడా సంబంధం ఏంటన్నారు. ఈవీఎం కూడా ఎస్సీఆర్డబ్ల్యూ సంబంధం ఏంటి, is the nodal officer అని చెప్పని అన్నారు. ఎస్సీఆర్డబ్ల్యూఎస్ నోడల్ ఆఫీసర్కి ఏం చేయగలుగుతారమ్మా, ఎవరు పెట్టారన్నారు. లేదంటే ఆయన చాలా బాగా చేశారని చెప్పని చెప్పారు. సరే అయిపోయింది కదా, దాని గురించి ఎందుకని ఆలోచించి తర్వాత గమనించడం మొదలు పెట్టాను. చేస్తే ఆయన చేసిన పనితీరు ఎలా జరిగింది ఏంటనే విషయం మీద కూడా తర్వాత అది ప్రూవ్ అయింది. ఇప్పుడు మేము హైదరాబాద్ ఒక వర్క్ షాప్ కూడా వెళ్ళడం జరిగింది. రోజంతా డిపార్ట్మెంట్ కాదు, చేసే పని కాదు, ఏ పని అయినా సరే ఇచ్చినా సరే సమర్థవంతంగా బాధ్యతలు నిర్వర్తించడంలో ఉమాశంకర్ గారు సరిపోతారన్న విషయాన్ని అక్కడ గమనించాలి అని అప్పుడు తెలుసుకున్నాను. ఆ తర్వాత డిపార్ట్మెంట్ పరంగా కానివ్వండి, వచ్చే పనులు కానివ్వండి, ఇప్పుడు మేము జిల్లాలో అడుగుతూ ఉంటాం. మేము ఏదైనా ఒక పని ఏదైనా టాస్క్ అప్ చెప్పాలనుకో, సాధారణ జిల్లా కలెక్టర్కి ఏం చేస్తామంటే, నేను టాస్క్ వచ్చినప్పుడు ఏంటంటే మేము ఎవరెవరిని తోసేస్తూ ఉంటాం.
ఏర్పాటు చేసినటువంటి సభకు విచ్చేసినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 39 సంవత్సరాల సర్వీసు సక్సెస్ఫుల్గా చేయగలిగానంటే ముందుగా భగవంతునికి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, అలానే నాతో పాటు ఇన్నాళ్ళు ప్రయాణం చేసినటువంటి నా సహ ఉద్యోగులకు, అన్నిటికంటే ముఖ్యంగా ఇన్ని కార్యక్రమాల్ని మీరు ఎంతో కొంత నాలో మంచిని చూడగలిగారు, లేకపోతే ఈ కార్యక్రమాలు మంచిగా చేయగలిగాను అని చెప్పగలిగారంటే దానికి 100% నాకు నా సహధర్మచారిణి అయినటువంటి అరుంధతి సహకారం లేకపోతే మాత్రం నేను డెఫినెట్గా చేయలేను. ఇన్నింటిని బ్యాలెన్స్ చేసేటప్పుడు మనం అనుకుంటాం బ్యాలెన్స్ చేయగలుగుతున్నాం అనుకుంటాం, కానీ బ్యాలెన్స్ చేసేటప్పుడు తప్పకుండా మీకు తోడుగా ఎవరో ఒకరు ఆ సహకారం అందిస్తున్నప్పుడే మనం దీన్ని చేయగలుగుతాం. ముఖ్యంగా మరి మా తమ్ముడు చెప్పాడు, మా కుటుంబం అంతా కూడా మా అన్నయ్య మీద ఆధారపడి ఉన్నాం, ఎందుకంటే ఇక్కడ దగ్గరలో ఉన్నాడు, అన్ని చూసుకోగలుగుతున్నాడు. నిజానికి నా కుటుంబాన్ని నాకంటే ఎక్కువగా కూడా చూసేది నా భార్య చూసుకుంటుంది. నా భార్య నా కుటుంబాన్ని చూసుకోగలుగుతుంది కాబట్టి నేను నా కుటుంబం అయినటువంటి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ మీద ఇంత టైం స్పేర్ చేయగలిగాను, ఎంతో కొంత ఈ అభివృద్ధిలో పాలు పంచుకోగలిగానంటే డెఫినెట్గా అది కారణం. ఎందుకంటే అది చెప్పాలి, ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. నా ఇద్దరు కొడుకులు వాళ్ళు ఏదో చాలా పెద్ద ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారనో లేకపోతే చాలా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు అన్న కానీ వాళ్ళకి జీవితంలో ఎలా ముందుకు సాగాలి, ఎక్కడైనా సరే, ఎక్కడ విడిచిపెట్టినా, ప్రపంచంలో ఎక్కడ విడిచిపెట్టినా ఎలాగ బ్రతకాలన్నది మాత్రం వాళ్ళు నేర్చుకున్నారు. నేను నేర్పాను అనే దానికంటే మరి నన్ను చూసి నేర్చుకున్నారు, లేకపోతే సమాజాన్ని చూసి నేర్చుకున్నారు. కానీ వాళ్ళిద్దరూ, నా చిన్న కొడుకుని యాక్చువల్గా నేను ఎప్పుడు విడిచిపెట్టేవాడిని కాదు. వాడు ఎక్కడికైనా వెళ్తే నేను వెయిట్ చేసేవాడు, నేను ఎప్పటికి వస్తాడని వెయిట్ చేస్తుండేవాడు. కానీ ఆస్ట్రేలియా వాడు ఒక్కడే ఫ్లైట్ లో వాడి మట్టుకు వాడు వెళ్ళిపోయాడు. వెళ్తున్న ముందు రోజు నాకు తెలిసింది, నేను ఆస్ట్రేలియా పంపించేస్తున్నా, అయ్యా రేపటి నుంచి నేను అసలు నాకు ఎలా ఉంటది ఏంటని. బట్ వాడు వెళ్ళి బ్రహ్మాండంగా అక్కడ సర్వైవ్ అయ్యాడు. For the last 7 years he has been there in Australia and హ్యాపీగా ఉన్నాడు. సో అంతకంటే మనకి మెయిన్ కావాల్సింది కుటుంబ పరంగా నాకు నా కొడుకులు ఇద్దరైతే వాళ్ళ గురించి నాకు రిగ్రెట్స్ ఏం లేదు.
అటువంటి ఇనపడ పేరుల్లో ఉమాశంకర్ గారి పేరు ఒకటి. ఇది ఒక టాస్క్ ఇవ్వాలనుకుంటే మేము ఇబ్బంది లేకుండా క్లియర్ చేసుకోవడం కోసం ఎవరికి అప్పచెప్పాలనుకుంటే ఇంజనీర్ గారి మాటతో కూడా లేటెస్ట్ గా జరిగిన ఇన్సిడెంట్ లో కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా, ఎక్కడ యాడ్వర్స్ లేకుండా క్లియర్ గా స్పష్టంగా ఆ యొక్క ఇబ్బందిని మేము దాటడానికి ఉమాశంకర్ గారి యొక్క పాత్ర చాలా ఉంది. ఇది కొన్ని రోజులు ఒక బర్నింగ్ టాపిక్ కూడా నడిచినా సరే ఎక్కడా కూడా ఎటువంటి యాడ్వర్స్ లేకుండా, ఇబ్బంది లేకుండా మేము బయటపడడానికి ముఖ్య పాత్ర ఉమాశంకర్ గారిది. ఆయన ఫోన్ చేస్తే ఆయన ఆల్రెడీ అక్కడ ఉన్నాడు. నేను పొద్దున్న లేచి వాట్సాప్ చూసి ఇలా ఇన్సిడెంట్ ఏదైనా ఎక్కడ నాకు చేసుకున్నాడు, ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు, మాకు ఎటువంటి సమస్య లేకుండా చేసుకున్నాడు.